Hi friends, welcome back to my channel. ఈరోజు నేనైతే పాతకాలంలో మనకి Semiya Payasam ఎలా చేసేవాళ్ళో మీకు చూపిస్తాను. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, అసలు సూపర్ అనమాట. అప్పుడు ఎక్కువ మంది ఉండేవాళ్ళు కాబట్టి ఇలాగే చేసేవాళ్ళు. ముందుగా అయితే నేను స్టవ్ వెలిగించి పాన్ తీసుకున్నా. ఇప్పుడు దీనిలో మనం 1.5 వరకు నెయ్యి అనేది యాడ్ చేసుకుందాము. ఇలా నెయ్యి యాడ్ చేసిన తర్వాత ఈ నెయ్యి అనేది కరిగిపోయిన తర్వాత దీనిలో మనం డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకోవాలి. ముందుగా అయితే జీడిపప్పులు వేసుకొని ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో కిస్మిస్ కూడా వేసుకోవాలి. ఇవి కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసి ఒక గిన్నెలో వేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో సేమియాలని ఒక కప్పు తీసుకోవాలి. ఈ సేమియాలు కూడా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలర్ కొద్దిగా చేంజ్ అయితే చాలు. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకోండి. ఒక కప్పు నీళ్ళు అనేవి వేసుకొని ఈ నీళ్ళు అనేవి కొద్దిగా మరిగిన తర్వాత ఈ సేమియాల్ని మనం ఇందులో వేసుకోవాలి. పాతకాలంలో ఎక్కువ మంది ఉండేవాళ్ళు కాబట్టి ఇలాగే చేసుకునేవాళ్ళు, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుండేది అనమాట. సో ఇప్పుడు నేను అదే విధంగా చేస్తున్నా. ఇప్పుడు ఈ సేమియాలు బాగా ఉడికే వరకు, దగ్గర పడ్డ వరకు ఉడికించుకోవాలి. చూడండి, మనకి ఇలా దగ్గరగా ఇది ఉడికిపోవాలి. సేమియాలు చాలా మెత్తగా బాగా ఉడుకుతాయి అన్నమాట. ఇలా ఉడకడం వల్ల టేస్ట్ మరింత బాగుంటుంది. ఇప్పుడు ఇది దగ్గరగా ఉడికిన తర్వాత ఒక అర లీటర్ పాలు అనేవి కాచి చల్లార్చినవి వేసుకోండి. వేసిన తర్వాత ఇది కొద్దిగా దగ్గర పడ్డ వరకు ఉడికించుకోవాలి. ఇప్పటికీ చాలామంది ఇలాగే చేస్తున్నారు. సో ఇప్పుడు మనం దీనిలో పచ్చి కొబ్బరిని తురుముగా కానీ లేదా చిన్న చిన్న ముక్కలుగా కానీ కట్ చేసి వేసుకోండి. ఈ కొబ్బరి వేయడం వలన ఈ పాయసం అనేది మరింత టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మనం ఇది కొద్ది దగ్గర పడ్డ వరకు ఉడికించుకోవాలి.
నా కొడుకు కూడా నాకు ఉంచుకున్న ఆల్బమ్ ఆడే తీశాడు.
చూడండి, ఇది మనకి ఇలా ఉడుకుతుంది కదా, కొద్ది కొద్దిగా దగ్గరగా అయ్యింది కదా. ఇప్పుడు దీనిలో మనం టేస్ట్కి తగ్గట్టు పంచదార అనేది వేసుకుందాం.
ఆల్బమ్ తీసి ఫోటో.
పంచదార కొద్దిగా ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువగానే వేసుకోండి, లేదు తక్కువగా అయితే తక్కువగా వేసుకోండి. ఇలా పంచదార మనం వేసిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు అలాగే ఉడకనివ్వండి. 5 నిమిషాల తర్వాత మనం యాలకుల్ని 2 యాలక్కాయలు తీసుకొని చిద్దగొట్టి వేసేసుకోవాలి. లేదా మీరు యాలకుల పొడైనా వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలో మనం చూడండి, ఇది బాగా దగ్గర అయింది. ఇప్పుడు దీనిలో మనం డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకుందాం.
ఇది కొద్దిగా పలచగా ఉండేటప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి, లేదంటే మరీ ముద్దగా అయిపోతుంది.
బాగానే
ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాక ఒక 2 నిమిషాలు దీన్ని ఇలా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసండి.
ఆగు.
అంతే, ఎంతో టేస్టీగా ఉన్న పాతకాలం నాటి Semiya Payasam రెడీ అయిపోయింది. ఇంకా మనం సర్వ్ చేసుకొని ఎంతో టేస్టీగా రుచిగా తినేయొచ్చు అన్నమాట. అంతే అండి. మరి మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కానీ నా వీడియో మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరిన్ని నోటిఫికేషన్ కోసం పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేయండి. Please subscribe and comment. Bye.